మిత్రులారా అందరు నమస్కారం. నా పేరు Suranna. తప్పకుండా నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఒక గొప్ప విషయం నేను మాట్లాడబోతున్నా. అదే కష్టపడ్డ కార్యకర్తలకు పార్టీల్లో గుర్తింపు లేదా? ఒక గ్రామం నుండి ఒక కార్యకర్త పిచ్చిగా కష్టపడతారు ఒక రాజకీయ నాయకుని గెలిపించడం కోసం. ఒక మండలం నుండి కష్టపడతారు, ఒక నియోజకవర్గం నుండి కష్టపడతారు. గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో ఉంటారు. మండలంలో వేల సంఖ్యలో ఉంటారు. నియోజకవర్గంలో లక్షల్లో కార్యకర్తలు బయలుదేరుతారు. పార్టీ జెండా పట్టుకొని పార్టీ జెండాను మోస్తూ రాజకీయ నాయకునికి కుడి భుజ బలంగా ఉంటూ కార్యకర్తలు అహర్నిశలు కష్టపడతారు. వారి పిల్లల్ని వదులుకుంటారు, వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేస్తారు. ఒక ఎలక్షన్స్ ఇక రెండు సంవత్సరాలు ఉన్నది అని చెప్పగానే ఆ రెండు సంవత్సరాలు నిద్రాహారాలు మానేసి కార్యకర్తలు ఇక అహర్నిశలు రాజకీయ నాయకుల కోసం కావచ్చు, రాజకీయ పార్టీ కోసం కావచ్చు కష్టపడతారు. ఇగో ఆ కార్యకర్తల గురించి నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నా. నష్టపోయిన కార్యకర్తలు ఎందరో ఉన్నారు. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఏ ఇతర పార్టీని చూసుకోండి. కానీ ఒక పార్టీని అధికారంలో తేవడానికి ఒక ఎమ్మెల్యే పాత్ర ఉంటుందో ఉండదో తెలియదు, ఒక ఎంపీ పాత్ర ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ఒక కార్యకర్త పాత్ర మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అర్థందా? వందల మంది, వేల మంది, లక్షల మంది కార్యకర్తలు కలిసి ఒక వ్యక్తిని సీఎంగా ఎన్నుకుంటారు. ఓట్లు వాళ్ళే, ఓట్లు ప్రజలే ప్రజలే వేస్తారు కావచ్చు, కానీ ప్రజలంటే ఎవరు? ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఉండేవారు కదా. దాంట్లో కార్యకర్తలు ఇంకా విపరీతంగా వాళ్ళకి వారి కష్టం అంత ఇంత కాదు. ఈ కార్యకర్తలే సీఎంని డిసైడ్ చేస్తారు, ఈ కార్యకర్తలే ఒక ఎమ్మెల్యేని డిసైడ్ చేస్తారు, ఈ కార్యకర్తలే ఒక ఎంపీని డిసైడ్ చేస్తారు, ఈ కార్యకర్తలే ఒక సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలను ఇక ఎన్నుకు డైరెక్ట్ వాళ్ళు ఎన్నుకోరు, కానీ వాళ్ళ కష్టం వారి వెనుక ఉంటుందని చెప్తున్నా. అందుకే కార్యకర్తల గురించి మాట్లాడడానికి ఇష్టపడుతున్నా. నాకు తెలిసిన మిత్రుడు ఇక పిచ్చి పీకల్లో కష్టపడ్డాడు అండి. congress party అధికారంలో రావాలని మస్తు కష్టపడ్డాడు. అతనే కాదండి, చాలామంది ఈ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ బీఆర్ఎస్ పార్టీ అరాచకం పోవాలి, ఉద్యోగాలు రావాలి, మన పరిపాలన మనం చేసుకోవాలి, ప్రజాపాలన రావాలని చెప్పేసి congress party కొరకు కష్టపడే కార్యకర్తల్లో Manda BucchiBabu అని Raghunathapalem మండలం, khammam జిల్లాలో ఉంటారు. చాలా గ్రేట్ పర్సన్, చాలా మంచి వ్యక్తి అని. ఎందుకు తన గురించి నేను మాట్లాడుతున్నాను, తన గురించి నేను మాట్లాడతాను, తనకు కూడా తెలియదు. కానీ నేను నిన్న నిన్నటి రోజున night twelve o'clock call చేశాను. మాట్లాడి, బుచ్చిబాబు అన్న, మీరు congress party కొరకు చాలా కష్టపడ్డారు, మరి మీకేమైనా వచ్చిందా? మీకేమైనా లాభం జరిగిందా? మీ కుటుంబానికి ఏమైనా లాభం జరిగిందా? అంటే వ్యక్తిగత స్వార్థం కాదు, నువ్వు పడ్డావు కదా కష్టం, మరి what next, next ఏం జరిగింది, మీరు పడ్డ కష్టమంతా ఒకసారి నాకు పంపండి అన్న అని చెప్పాను. తను పాపం చాలా పంపించాడు, ఎంతో కష్టపడ్డా Suranna అని.
ఈ వీడియో నేను తన గురించి చేయడానికి ఇష్టపడుతున్నా. వాస్తవానికి తనకు చెప్పలే వీడియో చేస్తానని, కానీ ఈరోజు చెప్పబోతున్నా. ఎంత కష్టపడి చాలా కష్టపడతారు. అంతెందుకు, నేను khammam జిల్లాలో నలభై ఐదు రోజులు koinni venkanna గారి ఆధ్వర్యంలో ఇంటింటికి ఆర్టీఐ ప్రజా చైతన్యయాత్ర చేసినప్పుడు మాకు ప్రతినిత్యం మాకు తోడు ఉండేవాడు, మాకు అన్నం వండి పెట్టేవాడు, మాకు చపాతీలు తీసుకొచ్చేవాడు, మాకు ఏం కావాలంటే దగ్గరుండి చూసుకునేవాడు. వాస్తవానికి ఏ పార్టీకి అనుకూలంగా మేము అక్కడ పని చేయలే, కానీ తను మాతో ఇన్వాల్వ్ అయ్యి మీకు ఏ కష్టం వచ్చినా నేను చేస్తానని చెప్పేసి మా ద మా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాతో ఆయన తను ఉండేవాడు. నిజంగా తను అంత ఇంత పోవడం కాదు, గుట్టల్లో మేము మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ చేస్తున్న స్కాములు బయట తీయడానికి గన్నులు పట్టుకొని, తుపాకులు పట్టుకొని, అంటే కళ్ళ తుపాకులు పట్టుకొని, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని చేతిలో కరపత్రాలు పట్టుకొని గ్రామ గ్రామాల్లో వెళ్తున్నప్పుడు తను మాకు ఎంతగానో హెల్ప్ చేశారు. మాకు రూట్ మ్యాప్ చూపించడం కావచ్చు, అంటే మేము చేస్తున్న ఉద్యమాన్ని తను సాయం చేశాడు అక్కడ. అటు తన మీద చాలా కేసులు అనేవి, తను ఏంటనేది కూడా నేను కొంచెం చూ చెప్తాను, వర్ణిస్తాను. దయచేసి ప్లీజ్ my humble request, ఒక కార్యకర్తగా తన గురించే కాదండి, ఒక కార్యకర్తగా మీ మీరు సక్సెస్ అయ్యారా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఒక కార్యకర్తగా మీరు సక్సెస్ అయ్యారా? బీజేపీ కార్యకర్తలారా మీరు సక్సెస్ అయ్యారా? బీఆర్ఎస్ కార్యకర్తలారా మీరు సక్సెస్ అయ్యారా? కాంగ్రెస్ కార్యకర్తలారా మీరు సక్సెస్ అయ్యారా? Manda BucchiBabu లాంటి వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు. ఈరోజు Manda BucchiBabu గురించి నేను చెప్తాను, తనను ఆదర్శంగా తీసుకోండి. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకి న్యాయం దక్కకపోతే నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకని నేను ఖచ్చితంగా మాట్లాడడానికి ఇష్టం. మంద మందబుచ్చి Manda BucchiBabu తను ఓకే రైట్. ఇది తన గురించి నేను నేను అడిగితే తను పంపించాను నాకు. Manda BucchiBabu అన్న మీరు దయచేసి నాకు పంపించండి, మీరు మాకు ఎంతగానో khammamలో మీరు నాకు హెల్ప్ చేశారని చెప్పారు. కాబట్టి నేను ఈ విషయాన్ని నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నా. ఆపత్కాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, నిలబడ్డాడు. అక్రమ మైనింగ్ అడ్డుకట్టలో కీలకంగా వ్యవహరించాడు. అక్రమ కేసులకు దాడులకు భయపడలేదు, లొంగలేదు. నమ్ముకున్న సిద్ధాంతం కోసం, పార్టీ కోసం పనిచేశాడు. చూడండి, ఇతను ఈ ఆపత్కాల కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ బతకాలి, అందులో నేనుండాలి అనే ఉద్దేశంతో గ్రామంలో వివిధ కార్యక్రమాలు చేపట్టి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ఉండాలనే ఏకైక ఉద్దేశంతో గ్రామ స్థాయిలో పనిచేసినట్టు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు Manda BucchiBabu స్పష్టం చేశారు. చూడండి, తన గురించి చదివితే టైం ఉంది, ఒక ఒక ఇరవై నిమిషాలు వస్తుంది కాబట్టి తొందర తొందర కంప్లీట్ చేస్తా. వినండి, గత టీఆర్ఎస్ పార్టీ దుర్గా దుర్మార్గ పాలనలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాడు. అర్థందా? గ్రామ కమిటీ ఏర్పాటు చేయించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందని చూపించాడు అక్కడ. తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవడానికి భయపడుతున్న రోజులో వైఎస్ఆర్ విగ్రహ ఆవిష్కరణ చేసి వర్ధంతి జయంతి అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ రచ్చబండ, వరంగల్ రైతు డిక్లరేషన్, Raghunathapalem ఊర్లో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి స్టేజ్ ఏర్పడిచి నా సొంత ఖర్చులతో నిర్వహించాడు, సొంత ఖర్చులతో నిర్వహించాడు.
పువ్వాడ అజయ్ కుమార్ అంటేనే భయపడే రోజుల్లో అజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలను సోషల్ మీడియాలో బయట పెట్టాను. పువ్వాడ అజయ్ కుమార్ చేసిన మట్టి అక్రమాలపై పోరాడి లోకాయుక్తులు మట్టి అక్రమాలపై పదహారు కోట్లు జరిమానా వేయించారు. పదహారు కోట్లు ఒక వ్యక్తి ఫైన్ వేయించిండు. తన సొంత ఖర్చులతో తను గ్రామాన్ని డెవలప్ చేయడం కోసం కావచ్చు, స్టేజీలు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, రాజ తెలుసుగా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏమైనా ఒక గ్రామంలో వస్తే వాళ్ళ కోసం అంత హడావుడి చేయాలిగా, ఇవి అలాంటి కార్యక్రమాలు తను చేశాడు. టీఆర్ఎస్ గుండాలు నాపై హత్యాయత్నం చేసినప్పటికీ భయపడకుండా నిలబడ్డాను. నాపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన మెసేజ్లు పెట్టించి నన్ను మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టినారు. వారు మానసిక ఆనందం పొందిన వాటిని భరిస్తూ నమ్ముకున్న సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్నానని చెప్పి తను ఇక్కడ మొత్తం సిద్ధాంతాలు రాశాడండి. ఎన్నికల రోజు నా బూత్లో తెరాస వాళ్ళు అజయ్ని గెలవాలని గెలవని నీ సంగతి చూస్తాను బెదిరించారట. పువ్వాడ అజయ్ కుమార్ నాకు బాగా తెలుసు. ఆయన ఎంత పెద్ద స్కామిస్టో, ఎంత పెద్ద ఇక ఇక చెప్పాలంటే లుచ్చా అని చెప్పచ్చు. ఘోరాతి ఘోరంగా ఆయన చేసిండు. ఆయన అవినీతి, అక్రమాలు, గుట్టలు కబ్జా, రోడ్లు కబ్జా, ఏడబడితే ఆడ కబ్జా కబ్జాలు చేసేసి పాత బస్టాండ్ని మూయించడానికి, పాత బస్టాండ్ కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ టైంలో మేము వెళ్ళి ప్రచారం చేసాం. అక్కడ బస్టాండ్ ఓపెన్ చేయించాం ఖమ్మంలో. ఇలా చాలా ఉన్నాయి. నిజంగా ఆయన చూడండి, నిత్యం గ్రామాల్లో ప్రజల్లో ఉండి పార్టీ దినదిన అభివృద్ధి చేశాను. తుమ్మల గారి నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం అభివృద్ధి పుస్తకాలు పంచాను. తుమ్మల నాగేశ్వర ప్రస్తుతం మంత్రి, తన గురించి తన పుస్తకాల గురించి గ్రామ గ్రామాల్లో పంచిందట. కష్టకాలంలో పార్టీ నమ్ముకున్న వారికి ప్రతి అంశంలోనూ ప్రాధాన్యత ఇస్తే భవిష్యత్తులో యువత రాజకీయాలకు అవకాశం ఉంటుందని తను రాసి పంపించారు. చూడండి, ఈయన ఈయన మందబుచ్చి మైక్ బట్టి మాట చాలా సింపుల్ ఉంటాడు చాలా. చూడండి, అరాచకపు తెరాస ప్రభుత్వంలో Raghunathapalem గ్రామం మండలంలో కాంగ్రెస్ పార్టీ బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ వేసి కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం పోసిన రోజట. ఇగో ఈయన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల నాయకులు Raghunathapalem కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు manda bucchibabu ఎన్నుకోవడం కాంగ్రెస్ పార్టీ జరిగిందట. కాంగ్రెస్ పార్టీ తనని గ్రామ అధ్యక్షుడు ఎన్నుకున్నాడు. ఇట్లా గ్రామాల్లో చాలామంది కార్యకర్తలు ఉంటారు. గ్రామాలు ఉన్న కార్యకర్త చాలా చీప్ పడేస్తారు, కానీ గ్రామాలు ఉన్న కార్యకర్తనే ఒక ఎమ్మెల్యేని డిసైడ్ చేస్తాడు. ఇది నమ్మండి ఫ్రెండ్స్. Raghunathapalem గ్రామం మండలంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులుగా manda bucchibabu అయిన వెంటనే వైఎస్ఆర్ విగ్రహం ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అండ ఉంటామని చెప్పినారు. వైఎస్ఆర్ విగ్రహం ఆయన ఏర్పాటు చేసి సొంత డబ్బులతో. manda bucchibabu ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వైఎస్ఆర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందట. ఇక ఇతను manda bucchibabu ఇతను మధ్యలో ఉంటాడు. తన ద్వారానే గ్రామంలో మొత్తం గ్రామం గ్రామమే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని డిసైడ్ చేసిండ్రు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తాను, తనను గుర్తించిందా? తనకు ఏదైనా పదవి ఇచ్చిందా? తను ఏమైనా ఎమ్మెల్యే కావాలని అడుగుతాడా, లేకుంటే ఎంపీ కావాలని అడిగినా, లేకుంటే సీఎం కావాలని అడిగిందా? ఏ గ్రామంలో కావచ్చు, మండలంలో కావచ్చు, ఏదైనా చిన్న పదవి ఇవ్వమని అడుగుతాడు. యువత చట్టసభలో వెళ్తే ఇంకా బాగుంటుంది తన తన యొక్క గోస.
జన్మదినోత్సవం సందర్భంగా ఇట్లా ఫ్లెక్సీలు పెట్టించింది ఆయన చూడండి. ఇగో ఇట్లా మొత్తం వైఎస్ఆర్ మొత్తం ఏం పని చేసినా మందముచ్చి ఇతనే మందముచ్చి మంద బుచ్చిబాబు. వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా విగ్రహావిష్కరణ. అంటే ఎప్పటి నుంచో ఇప్పటి నుంచో ఎప్పటి నుంచో తను కష్టపడతాడు. ఇగో తెరాసపాలెంలో Raghunathapalem గ్రామంలో ప్రజా సమస్యలపై కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇస్తున్న Raghunathapalem గ్రామ congress party అధ్యక్షులు మంద బుచ్చిబాబు. ప్రజా సమస్యలపైన ఇట్లా వెళ్ళి మాస్క్లు వేసుకుని సైతం రాత్రి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అక్కడ చూడండి, khammam జిల్లా Raghunathapalem గ్రామం మండలంలో తెరాస ప్రభుత్వంలో Raghunathapalem రెవెన్యూలోని పీర్ల గుట్టలో జరుగుతున్న అక్రమ మైనింగ్ గురించి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్న Raghunathapalem congress party గ్రామాధ్యక్షులు మంద బుచ్చిబాబు. Raghunathapalem congress party గ్రామాధ్యక్షులు ఆధ్వర్యంలో పీర్ల గుట్టలో జరిగిన అక్రమ మైనింగ్ Raghunathapalem ప్రజల్ని congress party కార్యకర్తలు అక్రమ మైనింగ్ చేస్తున్న ప్రదేశాన్ని తీసుకెళ్ళినట. ఇక్కడ మేము కూడా వెళ్ళడం జరిగింది ఈ ప్రదేశంలో. నిజంగా అక్రమంగా మైనింగ్ బీఆర్ఎస్ అంటే బాగా పిచ్చి పిచ్చి జరిగింది. కేటీఆర్ కేసీఆర్ అండతో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ రెచ్చిపోయిండు, బాగా బలిసిపోయిండు. అట్లా విపరీతంగా అన్యాయాలు అక్రమాలు చేస్తుంటే ఆ టైంలో మేము కూడా వెళ్ళడానికి తను కూడా ప్రజల్ని అక్కడ తీసుకెళ్ళడంలో భాగస్వామ్యం. ప్రజల్ని సమస్య ఉన్న చోటు తీసుకెళ్లే లీడర్ కావాలి. ఏదో ప్రజలకు స్టేజ్ల మీద హామీ ఇచ్చే లీడర్ కాదు తను. ప్రజల్ని సమస్య ఏడుంటో తెలుసుకుని అక్కడ వెళ్ళేసి ఏదో చూడండి అక్కడ తీసుకొచ్చాడు. ఇంకో పాపం కష్టం రా వర్షంలో తడుచుకుంటూ చేస్తాను. Raghunathapalem congress party గ్రామ అధ్యక్షులు మంద బుచ్చిబాబు ఆధ్వర్యంలో ఎన్జిటిలో ఫిర్యాదు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంటుంది ఎన్జిటి. మేము కూడా దా కొన్ని సమస్యలు ఫిర్యాదు చేయబోతున్నాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆయన ఫిర్యాదు చేసిండు. అక్కడ బరాబర్ అధికారం రప్పించిండు. చాలామంది ప్రశ్నిస్తారు కానీ సమా సమాధానం కోసం ఎదురు చూడరు, సమస్య సమస్యకు పరిష్కారం చూపించరు. ఎన్జిటి బృందం తాను చేసిన ఫిర్యాదును ఉద్దేశించి ఆయన వచ్చి ఎన్జిటి ఎన్జిటి బృందం వచ్చింది. ఇవే గుట్టలన్నీ తవ్వేసి మాయం చేస్తారు అక్కడ ఖమ్మంలో. Raghunathapalem congress party గ్రామాధ్యక్షులు మంద బుచ్చిబాబు పీర్ల గుట్టలో జరిగిన అక్రమ మైనింగ్లో లోకాయుక్తలో ఫిర్యాదు చేయడం జరిగింది. మొదటిసారి లోకాయుక్త అధికారులతో మంద బుచ్చిబాబులో గుట్ట మొత్తం చూపించడం జరిగిందట. తెలుసు లోకాయుక్త అంటే హైకోర్టులో ఎలా ఉంటుందో లోకాయుక్త అలా ఉంటుంది. ఈ లోకాయుక్తలో మనం ఏదైనా కేసు పెడితే కొంచెం లేట్ సాల్వ్ అయినా కానీ ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. అర్థమైందా? దాంట్లో చూడండి డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, దయచేసి మీరు నాకు కాల్ చేయండి. లోకాయుక్తలో కేసు ఎట్లా వేయాలో నేను కూడా చెప్తా. ఇది ఉందా ఇట్లా లోకాయుక్త బృందాన్ని ఈ గుట్టలు ఉన్న ప్రాంతంలో తెప్పించాడు ఆయన. ఈ లోకాయుక్త బృందం వచ్చిండ్రు, నేను చేసిన ఫిర్యాదు నిజమేనా కాదని ఇతను సారీ ఇతను చేసిన ఫిర్యాదు నిజమా కాదని వెళ్ళి చూశారు, నిజమని తెలిసింది వాళ్ళకి. దాంతో పదహారు కోట్లు ఫైన్ కూడా వేయించారు తను. మంద బుచ్చిబాబు ఫిర్యాదు చేసి ఫిర్యాదుతో లోకాయుక్త ఆదేశాల మేరకు మంద బుచ్చిబాబులో డ్రోన్ సర్వే చేస్తున్న దృశ్యం. ఇగో డ్రోన్ సర్వే చేస్తాను నిజమా కాదని.
congress party శ్రీయుత గౌరవ రాహుల్ గాంధీ జనగర్జన మీటింగ్కు సొంత ఖర్చుతో కార్యకర్తలు మంద బుచ్చిబాబు తీసుకోవడం జరిగింది. సొంత ఖర్చులతో, సొంతగా ఎట్లా డబ్బులు వస్తాయంటే అప్పో సొప్పో చేసి కష్టపడి పాపం ఈ స్థాయికి వచ్చి ఇలాంటి పనులు చేస్తాను. అన్నదాన కార్యక్రమం మంద బుచ్చిబాబు. ఇంకో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు. ఇక్కడ పాపం అనాథ పిల్లలకు ఆయన పాపం ఏంది ఫ్రూట్స్ డొనేట్ చేస్తాను పాపం ఇట్లా సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా. అంటే ఇట్లా ప్రతి గ్రామంలో ఉంటారు. ప్రతి గ్రామంలో ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో కూడా సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వైఎస్ఆర్ బాగా అభిమానం ఉండే. మా మంచి సారీ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతమైన khammam జిల్లాలో కూడా కాంగ్రెస్ అంటే పడి చచ్చే అభిమానులు ఉన్నారు. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో ఉన్నారు, కరీంనగర్లో ఉన్నారు, నిజామాబాద్లో, వరంగల్లో, రంగారెడ్డిలో, మెదక్లో, సంగారెడ్డిలో, ఇలా చెప్పుకుంటే ప్రతి జిల్లాలో ముప్పై మూడు జిల్లాలో కూడా congress party కార్యకర్తలు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని గద్దె దించడంలో సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు వాళ్ళు. మరి వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళకేం పదవులు లేరా? ఇలాంటి వాళ్ళు వందల మంది లేరా? ఇంకో కేక్ కట్ చేస్తాను మంద బుచ్చిబాబు రే ఎనుమాల రేవంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తాను. ఇక ఇది ఇట్లుంటుంది చూడండి. Raghunathapalem గ్రామ పంచాయతీ ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేసి లెక్కలు చెప్పాలి. నేటి గ్రామ సర్పంచ్ గారు నాలుగు కోట్ల రూపాయలు ఏం చెప్పాలి? ఇగో ఇట్లా డిమాండ్ చేశారు. ఇగో ఇది ఒక కార్యకర్త నిజాయితీ పనులు తెలుసుకో, ఇలాంటి పనులు చేయండి. ఏదో కార్యకర్తలు దోచుకోవడం దాచుకోవడం కాదు, పాపం వాళ్ళ దగ్గర ఏం ఉండదు ఎక్కువ. ఈ కార్యకర్తలు అందరూ కలిసి ఏం చేశారంటే మంద బుచ్చిబాబు ఆధ్వర్యంలో నాలుగు కోట్లు ఏమైనాయి Raghunathapalem మండలంలోని Raghunathapalem గ్రామానికి నాలుగు కోట్లు ఏం చేసి సర్పంచ్ చెప్పాడని చెప్పేసి చెప్పడం జరిగింది. వీడియో ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లో, దాదాపు one and half year back మీరు వెళ్ళి చూస్తే కనుక ఈ గ్రామంలో వెళ్ళేసి మేము డప్పులు డమరుకాలతో వెళ్ళేసి నాలుగు కోట్లు ఏం చేసినాం సర్పంచ్ అని ప్రశ్నించిన, బరాబర్ ప్రశ్నించిన. ఇంకా చెప్పండి, లెక్కలన్నీ చూపించిండు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఎంత డబ్బులు వచ్చినాయి? ఒక కోటి పది లక్షల ఇరవై నాలుగు వేల రెండు వేల ఎనిమిది చేసిన పనులు పదిహేను అట, అయినా ఖర్చులు ఎంతైనా ముప్పై లక్షలు, మిగతా ఏమైనా క్వశ్చన్ మార్క్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక కోటి యాభై ఐదు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు వస్తే ఐదు పనులు ఐదు రకాల పనులు చేస్తే అరవై నాలుగు లక్షల అరవై నాలుగు వేలు పనులు చేసినాం. మరి మిగతా డబ్బులు ఏమైనా సగం డబ్బులు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రూపాయలు ఎంత? డెబ్బై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల సారీ నూట ముప్పై ఐదు ఫండ్ వస్తే నాలుగు పనులు చేస్తే దాంట్లో యాభై ఐదు లక్షలు, మిగతా ఏమైనా ఇరవై లక్షలు. రెండు ఇరవై ఇరవై మూడులో పోయినసారి నలభై ఆరు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు డబ్బులు రిలీజ్ అయితే చేసిన పనులు నాలుగు, అయినా ఖర్చు ముప్పై ఐదు లక్షల తొంభై తొంభై ఒక వేల ఎనిమిది వందలు అయినాయి. మరి మిగతా డబ్బులు ఏమైనాయి అన్నట్టు దాంట్లో విద్యుత్కి ఎంత అయింది, పరిశుభ్రంకి ఎంత అయింది, తాగునీటికి ఎంత అయింది, రోడ్డుకి ఎంత అయింది, ఆ విద్యుత్కి ఎంత అయింది, ఇట్లా ఒక కార్యకర్త తలుచుకుంటే గ్రామంలో ఉన్న సమస్యలు వెలిదీసేసి మా సర్పంచ్ ఎందుకు డెవలప్ చేయట్లేదని చెప్పేసి బాగా కష్టపడ్డాడు. ఇంకా ఆలోచించండి మీరు, ఏదన్నా గ్రామాలకు ఇట్లా చాట్ చేస్తారా?
ఒక కార్యకర్త, ఒక పార్టీకి పనిచేసిన కార్యకర్త ఒక గ్రామంలో గింత వచ్చింది చెప్పండి, ఇంత మంచి ఏమైనా చాటు రూపొందిస్తా ఆయన రూపొందించాడు. మీరు చేయండి కార్యకర్తలు, పార్టీలను నమ్ముకుని మీరు పని చేశారు, మీరు బరాబర్ ఒత్తిడి తీసుకురండి, మేము పని చేసినా మాకు పదవులు ఇవ్వండి, మీకేనా పదవులు, మీకేనా పదవులు, మీకేనా పదవులు, మాకు వద్దా, మేము కష్టపడ్డాం. రాజకీయ నాయకులు ఎండల్లో ఉంటే కార్య సారీ రాజకీయ నాయకులు ఏసీలో ఉండడానికి ప్రజలు ఎండల్లో కూర్చుంటారు, అది కార్యకర్త అంటే. రాజకీయ నాయకులు వస్తుంటే పుష్పగుచ్చం అందిస్తారండి కార్యకర్తలు, శాలువాలతో సత్కరిస్తారు, భోజనాలు అయిపోయి ప్లేట్లలో వెళ్ళి భోజనం వడ్డిస్తారు, ఆ ప్లేట్ తీసి ఆ ఇస్తరాకు తీసేసి డస్ట్బిన్లో పడేస్తారు, చేతులు కూడా కడుగుతారు. ఎందుకు? ఏదన్నా ఒక గుర్తింపు వస్తుంది కదా, నాకు ఏదన్నా ఒక స్థానం వస్తుంది కదా, నేను గ్రామ సర్పంచ్కైనా నాకు టికెట్ ఇస్తారు కదా, ఒక ఎంపీటీసీ కానీ ఇస్తారు కదా, జెడ్పీటీసీ కానీ ఇస్తారు కదా, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇస్తారు కదా, అవకాశం కల్పిస్తారు కదా. నేను అప్పు అప్పులు చేసో తప్పులు చేసో నేను కార్యకర్తలందరినీ సోనియా గాంధీ బర్త్డే కావచ్చు, రాహుల్ గాంధీ బర్త్డే కావచ్చు, రేవంత్ రెడ్డి బర్త్డే కావచ్చు, బహిరంగ సభలకు కావచ్చు, డిక్లరేషన్లకు కావచ్చు, ఎక్కడ గ్రామ మీటింగ్ జరిగినా ఎక్కడ మండల మీటింగ్ జరిగినా నేను వెళ్తానని చెప్పేసి మంద బుచ్చిబాబు గారు అనేక చోట్ల డబ్బులు అప్పు సొప్పు చేసి కష్టపడి మరి ఆయన గుర్తింపు ఇస్తానా? ఇవ్వాలి కదా. అలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి వార్డులో ఉంటారు కార్యకర్తలు. మరి అలాంటి వాళ్ళకి గుర్తింపు ఏదని సూరన్న ఈరోజు కార్యకర్త తరఫున డిమాండ్ చేస్తాను. ఇప్పుడు congress party అధికారంలో వచ్చింది కాబట్టి నేను congress party కార్యకర్తల గురించి మాట్లాడతాను. అదే బీజేపీ ఉంటే బీజేపీ కార్యకర్తల గురించి మాట్లాడతా, అదే బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్ కార్యకర్తల గురించి మాట్లాడతా. ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి కష్టపడక దానికి గుర్తింపేది. పవర్ పోయిందండి, don't worry, మళ్ళీ మాట్లాడతా.